నీది నువ్వే తెచ్చుకొని తిను, నీది నువ్వే తెచ్చుకొని తిను, నీ ఫీజు నువ్వే కట్టుకో, బస్పా తీసుకో, బండి నువ్వే కొనుక్కో. అర్థమైందా? ఇంట్లో తినకు. దొంగ నాటకాలు ఆడుతున్నావా? దయ్యం మొఖం దానా? రేపు కాలేజీకి వచ్చి నీ మూతి వల్ల పడితే అందరు కూడా ఇజ్జత్ పోవాలి. ఫోన్ కాదు, ఇప్పటి నుంచి నీకు ఫోన్ ఇయ్యా ఏమి అడుగు అడుగు బయట పెట్టాలే, కాళ్ళు నరికేస్తా. కాలేజీ పోయినా అంటే చెప్పలు కొడతా. రేపు నేను కాలేజీ పోయి నీ కథలన్నీ కనుక్కున్నాకనే నీకు సంగతి చెప్తా. ఏమనుకుంటున్నావు?
నేను కాలేజ్కి వెళ్తున్నా, వస్తున్నావా? డ్రాప్ చేయడానికి.
నేను కాలేజీ పోకమని చెప్పినా కదా.
నాకు స్టడీస్ ఉన్నాయి, క్లాస్ ఉంది నాకు ఇప్పుడు.
నీకు నేనేం చెప్పినా? కాలేజ్ పోకమని చెప్పినా కదా, మళ్ళీ బ్యాగ్ చేసుకుని బయలుదేరినమైంది.
ఎందుకు కాలేజ్ పోవద్దంటున్నావు నన్ను ఇప్పుడు నువ్వు? నన్ను ఇప్పుడు ఎందుకు కాలేజ్ పోవాలంటున్నావు?
బ్యాగ్ పెట్టు, బ్యాగ్ పెట్టు, బ్యాగ్ పెట్టు అని చెప్పిన, బ్యాగ్ పెట్టు,
నాకు క్లాసెస్ ఉన్నాయి, నాకు స్టడీస్ ఇంపార్టెంట్, నాకు స్టడీస్ ఇంపార్టెంట్.
బ్యాగ్ పెట్టు అని చెప్పిన.
ఎందుకు?
మాట్లాడేది బ్యాగ్ పెట్టు, బ్యాగ్ పెట్టు అని చెప్పిన.
ఏం మాట్లాడాలి?
అలా కూర్చో. కాలేజీ పోకమని చెప్పిన, అర్థమైందా? నువ్వు ఇంకోసారి కాలేజీ పోకు, నీకు పెళ్లి చేసేస్తా.
దేనికి? ఎందుకు వద్దంటున్నావు? ఎందుకు వద్దంటున్నావు?
కాలేజీకి పోయి కాలేజీకి వెళ్ళి ఇంటికే వస్తారు, నీకు బయట ఏం పని?
ఫ్రెండ్స్తో పోతా బయటికి.
ఏం ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్తో బయటికి కూడా వెళ్ళకూడదా?
ఏం ఫ్రెండ్స్ నీకు? ఏం చేస్తున్నావు?
నేనేం చేస్తలేను.
నీ వాట్సాప్ తీయాలా మొత్తం బయటకి? కాల్ రికార్డింగ్ బయటకు తీయాలా?
నా వాట్సాప్లో ఏం లేదు.
ఎన్ని రోజులు మోసం చేస్తావు ఇట్లా ఇంట్లో?
నేను మోసం చేస్తున్నా అంటావేంది?
అరే తల్లి, నీకు దండం పెడతా, చదువుకున్న కాడికి మస్తు అయింది, చెప్పినట్టే నువ్వు పెళ్లి చేస్తాము, పెళ్లి చేసుకొని అవ్వగారింటికి అత్తగారింటికి పో.
I'm not ready to married, okay? నాకు పెళ్లి చేసుకోవాలని లేదు.
ఓవర్గా not ready beat ready నా దగ్గర నడవే అవన్నీ. నీకు చదివించింది నా మీదే ప్రయోగించమని కాదు. నువ్వు ఏం పని మీద పోతున్నావు, ఏం చేస్తున్నావు
చదువుకొని పోతున్నా, చదువుకొని వస్తున్నా.
తెలుస్తున్నాయి, అన్నీ అన్నీ తెలుస్తున్నాయి.
ఏం తెలుస్తున్నాయి? నన్ను అడుగు, నేను చెప్తాను నాకు ఏం తెలుస్తున్నాయి.
నీకన్నా వయసులో పెద్దోన్ని నేను, నీకన్నా ముందే పుట్టిన, అర్థమైందా?
నాకంటే ముందు పుట్టిన అర్థం నా మీద వచ్చి నేను నెత్తి మీద కూర్చుని ఆడమని కాదు.
నువ్వు ఎడిపోతున్నావు రోజు చెప్పు.
కాలేజ్కి వెళ్తున్నా,
కాలేజీకి పోయిన ఎడికి రావాలి?
ఇంటికే వస్తున్నా కదా.
నీకు బయట ఏం పని?
ఫ్రెండ్స్తో వెళ్తే వెళ్తా, లేకుంటే ఇంటికే వస్తా నేను.
అమ్మాయివి అమ్మాయి లెక్కలు ఉండాలి.
నేను ఎట్లున్నా మళ్ళా?
నీ కథలను తెలుస్తున్నాయి నాకు. కాలేజీ పోకమని చెప్పిన అంతే.
నేను చదువుకుంటా అని చెప్పిన.
పిచ్చి పిచ్చి నువ్వు ఎక్కువ మాట్లాడకు. పిచ్చి పిచ్చి మాట్లాడినావంటే పిచ్చ వలిపోతుంది.
నా మీద చేయలేబట్టే ఉద్దేశం పెట్టుకోకు నువ్వు.
నోరు బంద్ చేయి, నోరు బంద్ చేయమని చెప్పిన. పెళ్లి చేస్తాము, గమ్మున పెళ్లి చేసుకొని అత్తగారింటికి పో.
నేను సావాలనే చేస్తా, పెళ్ళి మాత్రం చేసుకోను నేను.
సస్తా.
మీ అయ్యవ్వ ఇంత పెద్దదాన్ని చేసింది నా. ఇంట్లో వంట నేర్చుకో, బువ్వకు వంట నేర్చుకో. నీ ముఖానికి ఇంకా బట్టలు విడ నీకు ఇట్లా రాదు. ఇప్పటికీ పిచ్చి పిచ్చి నకరాలు చేస్తున్నావా?
నేను పెళ్ళి అయితే చేసుకోను.
ఎందుకు చేసుకోవు?
నాకు ఇష్టం లేదు.
ఎందుకు?
నాకు వద్దు పెళ్ళి.
ఇగో నాకు బీపీ లేపక చెప్తున్నా.
నాకు పెళ్ళి వద్దు, నాకు వద్దంటే వద్దు.
ఎందుకు అది మొత్తానికే చేసుకోవా లేకపోతే ఇప్పుడు చేసుకోవా పెళ్ళి?
ఇప్పట్లో నేను చదువుకుంటా. ఇప్పుడు చేసుకోను నేను పెళ్ళి, నేను చదువుకుంటా.
ఏం చేస్తావు మరి? చదువు అయిపోయింది కదా, అయిపోయింది చాలు.
ఏడా నేను ఇంకా చదువుతా.
పెద్ద పెద్ద సంబంధాలు తెస్తే మాకు ఓపిక లేవు.
ఎందుకు? దేనికి?
దేనికా తెలియదా నువ్వేం చేస్తున్నావు బయట?
నేనేం చేస్తున్నా?
బస్ పాస్ ఎందుకు తీసినాం? బస్సులో బొమ్మని తీసినాం కానీ ఒక బండి మీద బొమ్మని చెప్పినావా? చెప్పు. ఏ ఫ్రెండ్?
ఫ్రెండ్తో ఇడిదా కూడా వచ్చిన నేను.
ఫ్రెండ్ ఏంది? సంపుతా ఏమనుకుంటున్నావు? దయ్యం ముఖం దానా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. ఎవరైనా చూస్తే ఎట్లుంటది?
నాకు ఇంకోరితో అవసరం లేదు.
నీకు సంబంధాలు వస్తాయా ఇంట్లో?
ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని ఎవరు ఉద్ధరించట్లేదు. పెళ్లి చేసుకున్నాక ఏడ్చేది నేను. పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా అని చూస్తాను.
గాడిదోళ్ళు అయినా బుద్ధి లేదు ఇంతనా? పెన్నుందా దిమాగ్లా? పెద్దలా రెస్పెక్ట్ ఇస్తున్నావు ఏమన్నా? ఏం ప్రాబ్లం చేస్తావు ఇంట్లోకు?
నేనేం తీసుకొస్తా
చెంప మీద చేస్తాను. ఎక్కువ మాట్లాడితే ఇక నోరు తెరిచినామంటే
గట్ల కాదు చెప్పే పద్ధతి. ఆడపిల్లని కొట్టద్దు, మంచిది కాదు. నోటితో చెప్పు, చేతులు ఎందుకు లేస్తున్నాయి?
కొట్టేదాకా తెప్పించుకుంటుంది.
నేను డైరెక్ట్ కొట్టమని చెప్తుందా? ఫస్ట్ మాటలతో చెప్పు. చెప్తే వినకపోతే అప్పుడు ఆలోచించాలి.
ఇగో నాకు బయట చాలా తెలుస్తున్నాయి, పిచ్చి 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 పనులు చేస్తుంది, అర్థమైందా? నాకు కోపం వస్తుంది, నాకు బర్దాష్ అయితలేదు.
అసలు? ఏం చేసినా అన్నా నేను? ఏదో చేసినా చేసినా నువ్వు చూసినావా నేను చేసింది? బస్సు దొరకలే, నేను బండి మీద పోయినా. అయినా నా బండి మీద పోతే తప్పేంది? ఏమైనా చేస్తున్నానా?
తప్ప
తప్పేంది అసలు?
ఏంది తప్పు చేయట్లేదా నువ్వు?
చేస్తాను, నువ్వు చూసినావా?
ఈ స్టైల్గా మాట్లాడు బంద్ చేయి నా దగ్గర.
నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఎందుకు అట్లా టార్చర్ చేస్తున్నావు?
నీకు ఉండబుద్ధి కాకపోతే వెళ్ళిపో, పోయికెళ్ళి పో.
మీరేమైనా చేసుకోర్రి. పోతున్నా, నేను పోతున్నా. జరుగు, అటు పోతా.
తప్పు బుజ్జి, అట్లా వేరేటోళ్ళ బండ్ల మీద పోవుడు తప్పు, అది పద్ధతి కాదు, సమాజం మంచిది కాదు. ఒక్కసారి నీ మీద గలీజ్ పేరు వచ్చిందంటే నిన్ను ఎవ్వరు ఇట్లా చేసుకోబోడు. పెళ్లి చేసుకుంటాడా నీకు?
నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు.
అర్థమైందా?
నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు.
తిరగాలని ఉందా దేశ బైరాగిలాగా?
నేను చేసుకోను పెళ్లి ఇప్పుడే. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు పెళ్లి చేసుకోవాలని. నేను చదువుకుంటా, నేను చదువుకుంటా అంతే.
ఇప్పుడు వాన్ బండి మీద ఈన్ బండి మీద తిరిగి నేను ఇప్పుడు పెళ్లి చేసుకోనని మాట్లాడుతున్నావు కదా నువ్వు. రేపు పెళ్ళి అయినాక అట్లా తిరిగినని చెప్పేసి నీ మొగనికి తెలుస్తుంది. తెలిసినాక వాడు నిన్ను టార్చర్ చేస్తాడు. వాడు టార్చర్ చేసినాక నువ్వు మళ్ళా నా ఇంటికే రావాలి.
నేను అలాంటి వాడిని పెళ్లి చేసుకోను, సరేనా?
నీకేమన్నా బోర్ పెట్టుకొని వస్తాడా? నేను అట్లాంటోని కాదు అని పెళ్లి చేసుకున్నాక తెలుస్తుంది వాడు ఎట్లాంటోడని. సగం జీవితం నీకు నాశనం అయినాక తెలుస్తుంది వాడు ఎట్లాంటోడు అని. అప్పుడు నిన్ననడు, నన్ను కట్నం అడుగుతాడు. ఆడు మంచోడు కాకపోతే.
నేను చదువుకున్నా, నాకు అంత నాలెడ్జ్ ఉంది. నువ్వు అట్లా రాకు, నేను చూసుకుంటా, నా పెళ్లి గురించి నేను చేసుకుంటా, అర్థమవుతుందా?
నీది నువ్వే తెచ్చుకొని తిను, నీది నువ్వే తెచ్చుకొని తిను, నీ ఫీజు నువ్వే కట్టుకో, బస్పాలు తీసుకో, బండి నువ్వే కొనుక్కో. అర్థమైందా? ఇంట్లో తినకు. దొంగ నాటకాలు ఆడుతున్నావా? దయ్యం మొఖం దానా? ఇట్లా ఎన్ని రోజులు బ్లాక్మెయిల్ చేస్తావు మమ్మల్ని? ఏడ్చు, దొంగ ఏడుపు ఏడుపు బంద్ చేయి. ఇదే ఏడుపు జీవితం మీద ఏడుపు. మంచి పనుల మీద తిరిగినప్పుడు తెలియదా ఇంత ఏడుపు? ఏ మంది పనుల మీద తిరిగినప్పుడు తెలియదా? యాక్టింగ్ బంద్ చేయని చెప్తున్నా.
నువ్వేం నన్ను చూడాల్సిన అవసరం లేదు, ఓకేనా? నేను మాట్లాడతా మమ్మీ డాడీతోని, నువ్వు అసలు రాకు, నీకంటూ ఫ్యామిలీ ఉంది కదా, చూసుకో.
నీ కాలేజ్ ఫీజులు కట్టేది మమ్మీ డాడీ కాదు, అర్థమైందా? నేను చేసుకొస్తే నీవు బతుకుతున్నావు.
నువ్వు కట్టకు కట్టకు, నీ మమ్మీ డాడీతో మాట్లాడతా.
ఇప్పటిదాకా చేసిందంటే నీ ఫోన్ గిట్ల నాదే ఇచ్చేసాయి. ఫోన్ గిట్లా కొనిచ్చింది, రీఛార్జ్ నేను చేయాలి, ఫోన్ నేను కొని అన్ని కొనియాలి. నాకు ఎందుకు చెప్తావా? చెంపలు వడగొడతా. ఏమనుకుంటున్నావు దయ్యం దారా? రేపు కాలేజీకి వచ్చి నీ మూతి వలగొడతా, అందరు కూడా ఇజ్జత్ పోవాలి. ఫోన్ కాదు, ఇప్పటి నుంచి నీకు ఫోన్ ఇయ్యా ఏమి అడుగు అడుగు బయట పెట్టాలే, కాళ్ళు నరికేస్తా.
ఏంటి
కాలేజీ పోయిన వాటికి చెప్పలు వలగొడతా. రేపు నేను కాలేజీ పోయి నీ కథలన్నీ కనుక్కున్నాకనే నీకు సంగతి చెప్తా. ఏమనుకుంటున్నావు?
నా ఫస్ట్ ఫోన్ మమ్మీ డాడీతో మాట్లాడతా.
ఎక్కడిది నీదే ఫోను? నువ్వు కొన్నావా?
నేను మమ్మీ డాడీ ఫోన్ చేసి మాట్లాడుతుంది.
ఫస్ట్ ఇంట్లో వంట చేసుకుని నేర్చుకోపో. తెలివి ఉండాలి ఇంతనా అయ్యే రాని ఈపు వలగొడిపిస్తా తెలుస్తుంది అప్పుడు. ఎన్నిసార్లు బ్లాక్మెయిల్ చేస్తావు? దయ్యందా? రేపు పెళ్లి చేసుకున్నాక వాడు వచ్చేటాడు మంచివాడు కాకపోతే తెలుస్తుంది నీకు అప్పుడు. ఈపు వలగొడతాడు.
నేను మాట్లాడతా మమ్మీ డాడీతో, నాకు పెళ్ళి వద్దని చెప్తున్నా కదా, వద్దు నాకు పెళ్ళి, నేను చేసుకోను.
ఎందుకంటే మరి బండ్ల మీద తిరుగుడు ఏంది? బండ్ల మీద తిరుగుడు ఏంది?
నీకు దండం పెడతా, నా సావు నేను చేస్తా, నువ్వు రాకు అడ్డం
సావు ఆ పీడ పోతుంది, కట్నం అన్న తప్పుతుంది మాకు. సావు చచ్చిపో, కట్నం తప్పుతుంది మాకు. సావు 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 సావు. నీకు పెళ్లి చేస్తే కట్నం పెట్టాల్సింది నేను, అర్థమైందా?
పెట్టకు, నేను అడిగితేనే పెట్టమని.
ఇప్పుడు ఎట్లున్నదో అప్పుడు గిట్లా కట్నం ఉంటుంది. పెట్టకమనంగా అయిపోదు. ఈ కమ్మలు ఎక్కడి నాయి? అది కమ్మలు ఇట్లా తీసి పడే, ఇవి ఇట్లా వంకలు ఇచ్చేస్తావు నువ్వు పోయి బయట.
ఈ గోల్డ్ రింగ్ ఎక్కడిది? అది వాడే.